వ్యక్తిని కనుక్కోవడం తేలిక. దేవుడు అనబడిన వ్యక్తికి అతనికి భౌగోళిక ఆధారాలు ఉండాలి. దేవుడు అనబడిన వ్యక్తికి చారిత్రక ఆధారాలు ఉండాలి. దేవుడు అనబడిన వ్యక్తికి మత గ్రంథాల ఆధారాలు ఉండాలి అని చెప్తూ దేవుడు అనబడిన వ్యక్తిని ఎలా మనం కొలవాలి అంటే ఆయన చెప్పాడు, దేవుడు అనబడిన వ్యక్తి అవతార మూర్తిగా లోకములో ఉదయించగలిగిన వాడు ఎలా ఉండాలంటే సూపర్ న్యాచురల్గా ఉండాలి. అనగా దేవుని యొక్క పుట్టుక, దేవుని యొక్క చివరి ఘట్టం రెండు ఎలా ఉండాలంటే సూపర్ న్యాచురల్గా ఉండాలి అని చెప్పాడు. అనగా.
భూమి మీదకు వచ్చిన తర్వాత మానవాళి అభ్యున్నతికి బాగు కోసం మనకి మార్గనిర్దేశం చేశాడు. ఏం చెప్పాడు? ప్రేమ, శాంతి, కరుణ, క్షమాగుణం ఉండాల మనిషి అన్న తర్వాత వారే సుఖమయమైన ఆనందమయమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. మీరు సుఖంగా సంతోషంగా ఉండాలంటే ఈ నాలుగు లక్షణాలు అలవర్చుకోమని చెప్పారు. దీనిలో తరించేటటువంటి వారందరూ కూడా ఆనందంగా ఉంటారు.
మార్గాన్ని మనం ఆచరించినట్లయితే ఖచ్చితంగా వీటిని నిలవరించవచ్చు అనేటువంటిది నాకు కూడా ఒక నమ్మకం. ఎందుకు ఈ నమ్మకం అని అంటే, ఆ క్రీస్తు చెప్పినటువంటి ఆ ప్రేమ, దయ, క్షమాగుణం, సేవాభావం, సహకారం, నిస్వార్థం ఏవైతే ఉన్నాయో వాటిని మనం అలవర్చుకున్నట్లయితే, వాటిని మనం అనుసరించినట్లయితే ఈ ప్రపంచం, ఈ భూభాగం అంతా కూడా సుఖ శాంతులతో ఉండేటువంటి పరిస్థితి.
మీ శామ్ మిత్రులు మీరందరూ ఇక్కడ చర్చ్ నిర్మాణానికి స్థలం కావాలి, దానికి ప్రభుత్వం నుంచి ఉత్తరం రాయించవలసిందిగా కోరారు. నేను వెళుతూనే మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరి యొక్క ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను వారికి ఆ ప్రతిని ఇవ్వటం జరిగింది. ఆయన ఎన్ఆర్ఐ విభాగానికి ఇచ్చి ఉత్తరం రాయించి దీనికోసం కృషి చేద్దామని చెప్పారు. కనుక వెంటనే ఎన్ఆర్ఐ విభాగానికి పంపటం జరిగింది. అది ప్రాసెస్లో ఉందని మీ అందరికీ చెప్తున్నాను. చంద్ర